శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధనామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, శుక్లపక్షం, గురువారం, పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, త్రయోదశి ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, అశ్విని నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: బిల్వాష్టకం చదవండి, బిల్వదళాలతో స్వామివారిని పూజించండి. swathiherbals శ్రీశైలం. ఈ కార్తీక మాసంలో స్వచ్ఛమైన పత్తితో తయారు చేసిన లక్ష ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి, ఆర్థికంగా చికాకులు ఎదుర్కొంటారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వృషభ రాశి, ఇంట్లో కొంత సౌఖ్యం, సంతోషం కలుగుతుంది. శక్తి సామర్థ్యాలకు, ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు పొందుతారు. మిథున రాశి, బంధువుల నుండి ముఖ్య సమాచారం అందుతుంది. కాంట్రాక్టులు చివరిలో దక్కించుకుంటారు. కర్కాటక రాశి, కొత్త మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. సింహరాశి, రాజకీయ, పారిశ్రామిక రంగాల వారు విదేశీ పర్యటనలు పొందుతారు. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. కన్యారాశి, ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుతారు. కళారంగాల వారికి సన్మాన సత్కారాలు పొందుతారు. రాశి, అరుదైన ఆహ్వానాలు అందుతాయి. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. రాశి, ఎంతకాలంగానో వేధిస్తున్న సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఉద్యోగాలలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు.
ధనుస్సు రాశి ఓర్పు, పట్టుదలతో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. మకర రాశి ఆకస్మికంగా డబ్బులు చేతికి అందుతాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కుంభరాశి కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మీనరాశి చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. రుణ ఒత్తిడులు పెరిగి చికాకు పెడతాయి.